కార్తీక మాసం పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం రేపు ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు సదాశివపేట పట్టణంలోని శ్రీ బసవేశ్వర మందిరం నుండి తంగడపల్లి శ్రీ కోటి బిల్వ లింగేశ్వర క్షేత్రం, శ్రీ గురు గంగాధర స్వామి ఆశ్రమం, జంగమయ్య గుట్ట వరకు నిర్వహిస్తున్న సార్వజనిక మహా పాదయాత్ర కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ, మండలంలోని హిందూ బంధువులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షుడు ఇప్పపల్లి నర్సింలు కోరారు. ప్రజలందరూ సుఖ శాంతులతో, విశ్వమంతయు సస్యశ్యామలంగా పాడిపంటలతో సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తూ నిర్వహిస్తున్న మహా పాదయాత్రలో హిందువులు అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు. పాదయాత్ర అనంతరం కోటి బిల్వ లింగేశ్వర క్షేత్రం ఆలయంలో పూజా కార్యక్రమంలో నిర్వహించి అనంతరం కార్తీక మాసం వనభోజనాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎడ్లబజార్ సమాజం అధ్యక్షుడు గందిగరాజు, సంగారెడ్డి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి పట్ల శివకుమార్, వీరశైవ లింగాయత్ జిల్లా యువత ప్రధాన కార్యదర్శి రామోజీ నవీన్, సదాశివపేట వీరశైవ లింగాయత్ సమాజం మండల అధ్యక్షుడు పట్లోళ్ల నాగేశ్వర్, సమాజం సభ్యులు యోధుల సంగమేశ్వర్, కోహిర్ భవానీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
లింగాయ నమః. రేపు తొమ్మిది ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రోజున లోక కళ్యాణార్థమై బసవేశ్వర మందిరం సదాశివపేట నుండి పాదయాత్ర ఎనిమిది గంటలకు ప్రారంభించబడుతుంది. ఈ యొక్క పాదయాత్ర సదాశివపేట బసవేశ్వర మందిరం నుండి తంగడపల్లి కోటిలింగేశ్వర క్షేత్రం జంగమయ్య గుట్ట వరకు పదకొండు గంటల వరకు వెళ్తా వెళ్ళబడుతుంది. తర్వాత తదుపరి అక్కడ కార్తీక మాస వనభోజనాలు జరుపు జరపబడుతున్నాయి. ఇట్టి కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి మహిళలు, పురుషులు కుటుంబ సమేతంగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన యొక్క శ్రేయోభిలాషులు అందరూ కూడా, ఎందుకంటే హిందూ బంధువులందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరు. అక్కడ మన ఆశ్రమం దగ్గర కూడా ఏంటంటే గోశాల ఉంది, అక్కడ వేద పాఠశాల ఉంది, ప్లస్ మళ్ళీ మనకు శివయోగి మహాస్వామి అప్పగారు ఉన్నాడు కాబట్టి ఆయన యొక్క ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే చాలా అక్కడ సైద్ధాంతికంగా చాలా మనకు పీస్ఫుల్ ఉంటుంది. అక్కడ అక్కడ దానికి ఆనుకొని చెరువు కూడా ఉంటుంది. ఎందుకంటే చాలా మంచి ప్లేస్ కాబట్టి ఒక మహిళలు, పురుషులు అందరూ కూడా వచ్చి ఆ యొక్క ఆ కోటిలింగేశ్వరుని ఆశీస్సులు తీసుకొని ఆ యొక్క వనభోజనాలలో కార్యక్రమం పని పాల్గొని ఆ ప్రసాదం స్వీకరించి వెళ్ళగలరని అందరికీ సవినయంగా ఆహ్వానిస్తున్నాను.
శివలింగాయ నమః. సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో మహాపాదయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క పాదయాత్ర సదాశివపేట బసవేశ్వర మందిరం నుండి ప్రారంభమై తంగడపల్లి జంగమయ్య గుట్ట వరకు బయలుదేరుతుంది. కావున పట్టణ ప్రజలు మరియు మహిళలు అందరూ ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
నమః. రేపు తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున సదాశివపేట బసవన్న మందిరం నుండి మహాపాదయాత్ర తంగడపల్లి జంగమయ్య గుట్ట ఆడికి తరలి వెళ్ళి అక్కడ భోజన కార్యక్రమాలు చేసుకొని ఆ తర్వాత అధిక సంఖ్యలో పాల్గొనగలరని సంగారెడ్డి నియోజకవర్గం తరపున అందరికీ పేరు పేరున ఆహ్వానం తెలుపుతుంది.
లింగాయ నమః. రేపు సదాశివపేట పట్టణ బసవేశ్వర మందిరం నుంచి తంగడపల్లి కోటిలింగేశ్వర ఆశ్రమానికి మహాపాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, పెద్దలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మండల మన సదాశివపేట మండల గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాను.